శ్రీలంక మన పొరుగున ఉన్న ద్వీపదేశం. ఎన్నో ద్వీపాలు కలిపితే శ్రీలంక. శ్రీలంక పొరుగున ఉండడమే కాదు, ఇతిహాసాల దగ్గర నుంచి సమైక్య దేశంగా ఉన్ననాటి నుంచి నేటి వరకు ఆ ప్రాంతంతో సంబంధ బాంధవ్యాలు మనకు ఎంతో ప్రత్యేకం. శ్రీలంకతో సంబంధాలు ప్రపంచంలో మరే దేశంతో పోల్చుకున్నప్పుడు భిన్నమైనవి. శ్రీలంక ఆపదలో ఉంటే సొంత ప్రజలే కష్టాల్లో ఉన్నారన్నట్టుగా ఇండియా ఆ దేశానికి సహాయం అందించింది. కరోనా తర్వాత కల్లోలంలో ఉన్న శ్రీలంకకు ఇండియా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ఆ దేశ ప్రజల మన్ననలు అందుకుంది. అందుకే కొలంబోలో ప్రధాని నరేంద్ర మోడీకి ఆ దేశం ఘన స్వాగతం పలికింది. ఏ విదేశీ నాయకుడికి లభించని గౌరవం మోడీకి దక్కింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అధ్యక్షుడు అనురాగ్ కుమార్ దిశనాయకే స్క్వేర్ వద్ద స్వాగతం పలికారు. శనివారం శ్రీలంక రాజధాని నడిబొడ్డున ఉన్న చారిత్రాత్మక ఇండిపెండెన్స్ స్క్వేర్లో మోడీకి ఘన స్వాగతం లభించింది. బహుశా ప్రపంచంలో ఓ విదేశీ నాయకుడికి ఇచ్చిన తొలి గౌరవం ఇదే కావచ్చు. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC శిఖరాగ్ర సమావేశానికి హాజరైన మోడీ బ్యాంకాక్ పర్యటన ముగించుకుని నిన్న సాయంత్రం శ్రీలంక రాజధాని కొలంబోకు చేరుకున్నారు. శ్రీలంక పర్యటన ఉభయ దేశాలకు ఎంతో ముఖ్యమని విదేశాంగ శాఖ తెలిపింది. రెండు దేశాల ఉమ్మడి భవిష్యత్తు, పరస్పర శ్రేయస్సు కోసం ఉభయ దేశాలు చర్చించాయన్నారు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్. ఇండిపెండెన్స్ స్క్వేర్లో ఓ విదేశీ నాయకుడికి ఇంతటి స్వాగతం లభించడం ఇదే మొదటిసారి అని అధికారులు తెలిపారు. ప్రధాని మోడీ, అధ్యక్షుడు దిశనాయకే ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరిపారు. ఇరుపక్షాల మధ్య రక్షణ సహకార ఒప్పందం, ఇంధన రంగంలో సమగ్ర అవగాహన కుదిరింది. ఇరు దేశాలు పది ప్రతిష్టాత్మక ప్రాజెక్టులపై సంతకాలు చేశాయి. రక్షణ సహకారంపై ఒప్పందంపై సంతకాలు భారతదేశం శ్రీలంక రక్షణలో ఒక పెద్ద పురోగతిగా చెప్పాలి. ముప్పై ఐదేళ్ల క్రితం శ్రీలంక నుంచి భారత శాంతి పరిరక్షక దళం ఐపీకేఎఫ్ను ఉపసంహరించుకున్న తర్వాత ఇది కీలకమైన అంశంగా చెప్పాలి. శ్రీలంక ఆర్థిక ఒత్తిడి నుంచి కోలుకుంటున్న సమయంలో ప్రధానమంత్రి కీలక పర్యటన జరిగింది. మూడేళ్ల క్రితం దేశం భారీ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడింది. ఆ సమయంలో ఇండియా శ్రీలంకకు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన ఆర్థిక సహాయాన్ని అందించింది. ప్రధాని మోడీ, అధ్యక్షుడు దిస్సనాయకే మధ్య చర్చల్లో అప్పులను రీషెడ్యూల్ చేయడంతో పాటుగా కరెన్సీ మార్పిడిపై అవగాహన కుదిరింది. డిజిటల్ డొమైన్లో సహకారంపై ఇరుపక్షాలు ప్రత్యేక ఒప్పందంపై సంతకాలు చేశాయి. కొలంబోలోని భారత హైకమిషనర్ సంతోష్ ఝా ఇరు దేశాల చర్చలు సుహృద్భావ వాతావరణంలో జరిగాయన్నారు. ప్రపంచంలోని ఏ దేశానికి చేయని విధంగా శ్రీలంకకు ఇండియా సాయం చేసిందని చెప్పారు. ఇండియా శ్రీలంకకు చేస్తున్న సాయం చాలా పెద్ద సహాయమన్నారు. వివిధ రంగాలలో శ్రీలంకకు సహాయాన్ని అందించడంలో ఉభయ పక్షాలు కలిసి పనిచేస్తున్నాయన్నారు. కొలంబోలో ప్రధానమంత్రి మోడీ, అధ్యక్షుడు దిస్సనాయకే భారతదేశం సహాయంతో ఆ దేశం నిర్మిస్తున్న అనేక ప్రాజెక్టుల్ని జాతికి అంకితం చేశారు.
సంపూర్ సౌరశక్తి ప్రాజెక్టు వర్చువల్ శంకుస్థాపనను ఇద్దరు నేతలు పరిశీలించారు. శ్రీలంక పర్యటనలో భాగంగా ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం మిత్ర విభూషణను మోడీ అందుకున్నారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం కోసం చేసిన కృషికి గాను మోడీకి శ్రీలంక అధ్యక్షుడు అనురాగ్ కుమార దిస్సనాయకే ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందించారు. ఈ అవార్డుకు మోడీ ఎంతగానో అర్హుడని శ్రీలంక అధ్యక్షుడు వ్యాఖ్యానించగా, ఈ అవార్డు తీసుకోవడం తనకు ఎంతో గర్వకారణమన్నారు ప్రధాని మోడీ.